హాయ్ అండి, ఇవిగోనండి బూడిద గుమ్మడికాయతో వడియాలు. ఇదైతే మినప్పొట్టు వడియాలండి. మినపొట్టుతో వడియాలు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి, అంత కమ్మగా కూడా ఉంటాయి. అవి మజ్జిగలో మిరపకాయలండి. గుమ్మడికాయ మినపొట్టు వడియాలు ఎలా పెట్టాలో మీకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చెప్పేస్తానండి. ఇవిగోనండి, ఇవి గుమ్మడికాయ వడియాలు. ఆ పక్కనున్నాయి అయితే మినపొట్టుతో పెట్టేసిన వడియాలు. ఇది పూర్వకాలం నుంచి ఉన్నదేనండి మినపట్టు వడియాలు. ఎలా పెట్టాలో మీకైతే ప్రాసెస్ అంతా కూడా చెప్పేస్తానండి. ఇదిగోనండి మినపట్టు. ఆ పొట్టునున్న నీరు ఆరిపోయే వరకు కూడా జాలిగిన్నెలో వేసేసుకుని పక్కన పెట్టేసుకుని, పచ్చిమిరపళ్ళుని శుభ్రంగా మిక్సీ కచ్చా పెచ్చా కింద పట్టి పక్కన పెట్టేసుకుందాం. అందులో నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. నువ్వులు నువ్వులు పక్కన పెట్టుకుని, ఇవైతే గుమ్మడికాయలు. గుమ్మడికాయని నైటే కొట్టేసుకుని ముక్కలు కోసేసుకుని కాటన్ చీరలు వేసి కొంచెం ఉప్పు వేసి మూట కట్టి పైన బరువు పెట్టేసుకుంటే నీరంతా కూడా తెల్లారేసరికి వాడిపోతుంది. ఇదైతే మినప్పిండి అండి. తెల్లారాక మినప్పిండి ఆడుకుంటాం కదా, ఆ మినపిండి గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, అంత బాగా ఆడుకోవాలండి. మినపిండి ఎంత బాగా ఆడుకుంటే అంత బాగా వస్తాయండి వడియాలు. ఇవైతే గుమ్మడికాయ ముక్కలు. గుమ్మడికాయ ముక్కలు చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నాయో. ఇవన్నీ ఈ గుమ్మడికాయ ముక్కలు ఎండలో ఆరబెట్టిన ముక్కలండి. మిగిలిపోయిన ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే ఎండలో పెట్టుకున్న తర్వాత అయినా కూడా మనం వడియాలు పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఇదిగో మనం మెత్తగా గట్టిగా ఆడేసిన మినప్పిండి ఇందులోకే తీసేసుకుందామండి గుమ్మడికాయ ముక్కల్లోకి. ఈ గుమ్మడికాయ వడియాలు పెట్టాలంటే పెద్దవాళ్ళ సలహా అయితే తప్పనిసరిగా తీసుకోవాలండి, లేకపోతే పొడుం పొడుం అయిపోతాయి. ఇప్పుడు చూడండి, మా ఆంటీ గారు మంచు నూనె అయితే చేతులకు రాసేసుకుంటున్నారు. మనమైతే తడి చేతులతోనే చేసేస్తాం కదండి, అలా కాకుండా పెద్దవాళ్ళు అయితే ఇలా చేస్తారనమాట. ఆంటీ గారు నూనె రాసేసుకుని ఇప్పుడైతే ఈ గుమ్మడికాయ ముక్కలు పిండి కలిపి ప్రాసెస్లోకి అయితే ఆంటీ గారు వచ్చేస్తున్నారు. ఇగోనండి పిండి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకుందాం. పచ్చిమిరపళ్ళు ఆడేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందామండి. మనం ముందు కొంచెం వేసుకుని సరిపో కారం ఉప్పు చూసుకుంటాం కదా, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ గుమ్మడికాయ ముక్కల్లోకి మినప్పిండి వేసేసి పసుపు వేసుకుని పచ్చిమిరపళ్ళు వేసి ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసుకుని అది కలిపేసుకుందాం. ఆ కలిపే ప్రాసెస్ కూడా మనకి సరిగ్గా రాకపోతే విడిపోతాయండి. ఎండలో పెట్టి ఎండేటప్పటికే విడిపోతాయి ఇట్లకై. ఆ పెద్దవాళ్ళు అయితే బాగా పెడతారు, అందుకే ఆంటీ గారు పెట్టేస్తున్నారండి వడియాలు. కలిపేస్తున్నారండి. కలిపేసి ఇదైతే మనం పక్కన పెట్టేసుకుందాము. ఇది ఇది మినపట్టు వడియాలు కూడా ఎండలో పెట్టేకుందామండి. అందుకని చెప్పి ఇది చూడండి కలుపుతున్నారు. ఆ ముద్ద అలా చూపిస్తున్నారు కదా మీకు గుమ్మడికాయ వడియాలు, అలా పట్టుకుంటే పెడితే అలా ముద్ద కింద ఉండాలన్నమాట. అది పక్కన పెట్టేసుకుని మినపొట్టు మినపట్టును కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని ఆర ఆరిపోవాలండి, చెమ్మ ఉండకూడదు, తడిగా ఉండకూడదు. అప్పుడే మనకి వడియాలు బాగా వస్తాయి. మినపొట్టు అంటే మనం పొట్టు పొట్టు ఉన్న పొట్టు లేకుండా సాయిగుళ్ళు తెచ్చేసేసుకుంటున్నామండి. మినపట్టు మినప ఇడ్లీకి కూడా మనం మినపొట్టున్న మినపప్పు వాడతలేదు, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది పొట్టున్న మినపప్పు వాడండి. పచ్చిమిరపళ్ళు ఆడుకున్న ఆ కారం వేసేసుకుని ఉప్పు పసుపు కూడా వేసుకుని నువ్వులు ఉన్నాయి కదండి, నువ్వులు కూడా వేసేసుకుందాం. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు కూడా వేసేసుకుని ఇప్పుడైతే మినప్పిండి వేసుకుందాం. జీలకర్ర వేయాలండి. ఇందాక గుమ్మడి వడియాల్లో కూడా జీలకర్ర వేయలేదు కదా, ఇప్పుడు వేసేద్దాం. ఇందులో జీలకర్ర వేసి ఇదిగోనండి గుమ్మడి వడియాల పిండి కలిపి పక్కన పెట్టాం కదా, అందులో కూడా జీలకర్ర వేసేసుకుని ఇప్పుడైతే ఈ మినప మినప్పొట్టు వడియాల్లోకి మినప్పిండి అలా గట్టిగా చూసారా వేస్తే ఎంత గట్టిగా ఉందో మినప్పిండి. మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటాయండి వడియాలు. గుమ్మడి వడియాలకైనా మినప్పొట్టు వడియాలకైనా కూడా అలా గట్టిగా ఉండాలి. ఇలా కలిపేసి మనం ఎండలో పెట్టేసుకుందామండి. ఇగోనండి ఇవన్నీ కూడా గుమ్మడి వడియాలు, అవి అయితే మినప మినపట్టుతో పెట్టిన వడియాలు చాలా బాగుంటాయి. ఒక రోజులో ఎండిపోతాయండి ఎండకి. మరుసటి రోజు మూడో రోజులు కూడా మూడు రోజులు.